జాతస్య మరణం ధ్రువం. పుట్టిన ప్రతి ప్రాణి గిట్టక తప్పదు. ఇది సృష్టి ధర్మం. కానీ మనిషికి ఎప్పుడూ ఒక సందేహం ఉంటుంది, చనిపోయినాక ఏమవుతుంది? ఈ శరీరాన్ని వదిలేసిన ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? స్వర్గం, నరకం అనేవి నిజంగానే ఉన్నాయా? మనలో చాలామంది గమనించే ఉంటారు, ఎవరైనా చనిపోయినప్పుడు ఆ ఫోటోకి దండ వేసి పక్కన దీపం పెట్టి పది రోజుల పాటు చాలా నియమాలు పాటిస్తారు. పదకొండవ రోజు లేదా పన్నెండవ రోజు పెద్ద కర్మ చేస్తారు. అసలు ఇవన్నీ ఎందుకు చేస్తారు? ఇది కేవలం ఆచారం కోసమేనా, లేకపోతే దీని వెనక ఏదైనా సైన్స్ ఉందా? దీని గురించి మన సనాతన ధర్మంలో పద్దెనిమిది మహాపురాణాలు ఒకటైన గరుడ పురాణం అద్భుతమైన సమాధానం చెప్పింది. ఈ గరుడ పురాణాన్ని సాధారణంగా ఎవరైనా చనిపోయినప్పుడు మాత్రమే దీన్ని వినాలంటారు. అసలు ఎందుకు? ఇందులో అంత భయంకరమైన సత్యాలు ఏమున్నాయి అసలు? ఒక మనిషి ప్రాణం పోయాక ఆ ఆత్మ వెంటనే స్వర్గానికో నరకానికో వెళ్ళిపోదట. అది ఒక సుదీర్ఘమైన ప్రయాణం చేస్తుందని చెప్తారు. ఆ ప్రయాణం ఒక సంవత్సరం పాటు కొనసాగుతుందంట. ఈరోజు ఈ వీడియోలో మనం గరుడ పురాణంలోని లోతైన విషయాలు మనం తెలుసుకోబోతున్నాం. మనిషి చనిపోయే ముందు కనిపించే సంకేతాలు ఏంటి? పది రోజుల పాటు పెట్టే పిండం ఎలా శరీరంగా మారుతుంది? యమలోకానికి వెళ్ళే దారిలో ఆత్మ ఏ ఏ నగరాలను దాటుతుంది? ఇవన్నీ కూడా మనము ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో పూర్తయ్యేసరికి జీవితం పట్ల, మరణం పట్ల మీకున్న అభిప్రాయం ఖచ్చితంగా మారుతుందని ఆశిస్తున్నాం. అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ గరుడ పురాణం అనేది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు తన వాహనమైన గరుత్మంతుడికి ఉపదేశించిన జ్ఞానం. ఒకసారి గరుత్మంతుడికి సందేహం వచ్చిందంట. అప్పుడు ఆయన స్వామి దగ్గరికి వెళ్ళి, స్వామి, మనిషి చనిపోయాక యమలోకానికి ఎలా వెళ్తాడు? అక్కడ ఎలాంటి శిక్షలు ఉంటాయి అని అడిగారంట. దానికి ఆ శ్రీ మహావిష్ణువు చెప్పిన సమాధానమే ఈ గరుడ పురాణం. ఈ గరుడ పురాణంలో మొత్తము పంతొమ్మిది వేల శ్లోకాలు ఉన్నాయి. ఇది రెండు భాగాలుగా ఉంటుంది. ఒకటి పూర్వఖండం, ఇందులో పూజలు, వ్రతాలు, ఆయుర్వేదం, జ్యోతిష్యం ఉంటుంది. ఇక రెండవది ఉత్తరఖండం లేదా ప్రేతఖండం. మనమందరం భయపడేది, ఆసక్తిగా వినాలనుకునేది కూడా ఈ రెండవ భాగం గురించి.
ఇందులో ఆత్మ ప్రయాణం గురించి డీటెయిల్డ్గా ఉంటుంది. గరుడ పురాణం కేవలం చనిపోయాక జరిగేదే కాదు, చనిపోక ముందు జరిగే మార్పులు కూడా వివరించింది. మనిషి ఆయుష్ తీరడానికి కొన్ని రోజుల ముందు శరీరం కొన్ని సంకేతాలు ఇస్తుందంట. అందులో మొదటి సంకేతం ఏంటంటే, మనిషికి తన నీడ తనకు కనిపించదట, లేదా నీడ తల లేనట్లుగా కనిపిస్తుందంట. ఇక రెండవది, మనం సాధారణంగా మన ముక్కును చూసుకోవాలంటే రెండు కళ్ళ మధ్య నుండి ఆ ముక్కు చివరి భాగాన్ని చూస్తాం. కానీ మరణం సమీపించిన వారికి ఆ ముక్కు కొన నాసికాగ్రం అంటాం, అది కనిపించదంట. ఇక మూడవది ఏంటంటే, శరీరంలో ఉష్ణోగ్రత మారిపోతుంది, కాళ్ళు చల్లబడిపోతాయి, చెవులు రెండు కూడా పైకి లేచినట్లుగా అవుతాయంట. ఇక చాలా ముఖ్యమైన సంకేతం ఏంటంటే, చనిపోయే ముందు మనిషికి దివ్య దృష్టి వస్తుందంట. అంటే కంటికి కనిపించని యమభటులు కూడా వారికి కనిపిస్తారంట. అందుకే చాలామంది గమనించినట్లయితే చనిపోయే ముందు చాలామంది గాలిలో ఎవరితోనో మాట్లాడుతున్నట్లు లేదా భయంతో కళ్ళు పెద్దవి చేసి చూస్తున్నట్లు ఉంటారు. ఆ సమయంలో వారికి మాట కూడా పడిపోతుందంట. ఇక గరుడ పురాణం ప్రకారం ప్రాణం పోయే సమయం రాగానే ఇద్దరు యమభటులు వస్తారంట. వారి కళ్ళు ఎర్రగా, కూరలు బయటకు వచ్చి చేతిలో పాసం పట్టుకుని భయంకరంగా ఉంటారంట. వారిని చూడగానే జీవుడు భయంతో శరీరాన్ని వదిలి బయటకు వచ్చేస్తారంట. అలా శరీరం నుండి బయటకు వచ్చిన ఆత్మ బొటనవేలు పరిమాణంలో మాత్రమే ఉంటుందంట. దీన్ని అంగుష్ట మాత్రుడు అంటారు. అంగుష్ట మాత్ర పరిమాణంలోనే ఉంటుందంట. దీనిని వాయు రూపం అంటారు. యమభటులు ఆ ఆత్మను బంధించి యమలోకానికి తీసుకెళ్ళిపోతారంట. అయితే ఇక్కడే మనకు ఒక ట్విస్ట్ ఉంది. యమభటులు ఆత్మను తీసుకెళ్లి అక్కడ చిత్రగుప్తుడి ముందు హాజరుపరిచి మళ్ళీ వెంటనే వెనక్కి తీసుకొచ్చి చనిపోయిన వారి ఇంటి దగ్గరే వదిలేసి వెళ్ళిపోతారంట. ఇలా ఎందుకు చేస్తారంటే, ఆత్మకు యమలోక మార్గంలో ప్రయాణించడానికి తగిన శరీరం ఉండదంట అప్పుడు. అంటే అంగుష్ట మాత్రుడు బొటనవేల పరిమాణంలో ఉంటారు కదా, అందుకు యమలోక మార్గంలో ప్రయాణించడానికి తగిన శరీరము లేదంట. ఇప్పుడు ఉన్నది వాయు శరీరం మాత్రమే, దానికి ప్రయాణించే శక్తి ఉండదు. ఆ శక్తి రావాలంటే ఆ చనిపోయిన వారి కొడుకులు లేదా బంధువులు చేసే కర్మకాండలు చాలా ముఖ్యమైనవంట. ఇక చనిపోయిన వారికి పది రోజుల పాటు పిండ ప్రదానం చేస్తారు. గరుడ పురాణం ప్రకారము రోజుకు పిండం పెడుతుంటే ఆత్మకు ఒక కొత్త శరీరం తయారవుతుందంట. దీన్ని యాతన దేహం అంటారు. ఏ రోజు ఏ భాగం తయారవుతుందో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ పది రోజుల పిండం పెడతారు కదా, మొదటి రోజు ఆ ఆత్మకు తల భాగం ఏర్పడుతుంది. ఇక రెండవ రోజు కళ్ళు, చెవులు, ముక్కు ఏర్పడతాయి. మూడవ రోజు గొంతు, భుజాలు తయారవుతాయి. ఇక నాలుగు ఐదవ రోజు పొట్ట, ఛాతీ, వీపు భాగం వస్తుందంట. ఇక ఆరు ఏడవ రోజు తొడలు, నడుము భాగం ఏర్పడుతుందంట. ఇక ఎనిమిది తొమ్మిదవ రోజు మోకాళ్ళు, పాదాలు తయారవుతాయంట. ఇక పదవ రోజు అంటే ఇప్పుడు ఆత్మకు పూర్తి శరీరం తయారైపోయింది. పదవ రోజు ఆ శరీరానికి ఆకలి, దప్పిక పుడతాయంట.
అందుకే చాలా వరకు పదవ రోజు ప్రభూత బలి పెడతారంట. అంటే ప్రభూత బలి అంటే ఎక్కువ ఆహారం పెట్టడం. ఈ పది రోజులు కూడా ఆత్మ ఇంటి చూరులోనే బంధువుల మధ్య తిరుగుతూ ఉంటుందంట. ఆ బంధువులు ఏడుస్తుంటే చూసి బాధపడుతుందంట. ఇక పదకొండవ రోజు లేదా పన్నెండవ రోజు జరిగే పెద్ద కర్మతో ఆత్మకు పూర్తి బలం వచ్చి యమలోక ప్రయాణానికి సిద్ధమవుతుందంట. ఇప్పటి వరకు మనం చూసినంత కూడా ఒక ఎత్తు. ఇప్పుడు అసలు సిసలైన ప్రయాణం అవుతుంది ఆత్మకి. భూలోకం నుండి యమలోకానికి ఉన్న దూరం ఎనభై ఆరు వేల ఆమడల దూరం అని చెప్తారు. అంటే ఆత్మకు రోజుకు రెండు వందల నలభై ఏడు ఆమడల వేగంతో మాత్రమే నడవగలుగుతుంది. ఇలా పూర్తిగా చేరుకోవడానికి మన లెక్క ప్రకారము ఆత్మకు ఒక్క సంవత్సరం రోజులు పడుతుందంట. అంటే పెద్ద కర్మ అయిన తర్వాత నుండి ఆత్మ యమలోకం చేరుకోవడానికి ఒక్క సంవత్సరం రోజులు పడుతుంది. అందుకే చాలా వరకు సంవత్సరం పాటు మాసికాలు పెడతారు చనిపోయిన వారికి. ఈ యమలోక ప్రయాణంలో ఆత్మ పదహారు భయంకరమైన నగరాలను దాటాల్సి వస్తుందంట. అవేంటో కూడా ఇప్పుడు మనము క్లుప్తంగా చూద్దాం. ఇందులో మొదటగా యామ్యాపురం. అంటే మరణించిన తర్వాత పద్దెనిమిదవ రోజు ఆత్మ ఇక్కడికి చేరుకుంటుంది. ఇక్కడ పుష్పభద్ర అనే నది, ఒక పెద్ద మర్రి చెట్టు ఉంటాయి. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడ యమభటులు ఆత్మను ఆ చెట్టుకు కట్టేసి బాగా కొడతారంట. నీ వాళ్ళు నీ కోసం కర్మకాండలు చేశారా, పిండం పెట్టారా అని ప్రశ్నిస్తూ హింసిస్తారంట. బంధువులు పెట్టే మొదటి మాసికం వలన ఇక్కడ ఆత్మకి ఆహారం అందుతుందంట. ఇక రెండవది సౌరిపురం. ఇది రెండవ నగరం. ఇక్కడ జంగముడు అనే రాజు ఉంటాడు. అతన్ని చూడడానికి అచ్చం యముడులాగానే భయంకరంగా ఉంటాడంట. ఇక్కడ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఇక్కడ ఆత్మకు విశ్రాంతి ఉండదు, భయము ఆందోళనతో గడుపుతుంది. కుటుంబ సభ్యులు పెట్టే నీళ్లు ఆహారం కోసం ఆత్మ పరితపిస్తుందంట ఇక్కడ. ఇక మూడవది నగేంద్ర భవనం. ఇది ఒక భయంకరమైన అడవి. ఇక్కడ చెట్లు ఆకులకు బదులు కత్తులతో ఉంటాయంట. ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఆత్మ ఈ అడవిలో నడుస్తున్నప్పుడు కాళ్లకు ముళ్ళు గుచ్చుకుంటాయి, శరీరము రక్తసిక్తమవుతుంది. ఇక్కడ ఆత్మ విపరీతంగా ఏడుస్తుందంట. మూడవ నెల మాసికం పెడితే ఇక్కడ ఆత్మకు కాస్త ఉపశమనం లభిస్తుందంట. ఇక నాలుగవది గంధర్వ నగరం. నాలుగవ నెలలో ఆత్మ ఇక్కడికి చేరుకుంటుంది. ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఇక్కడ ఆత్మకు స్పృహ తప్పిపోయేంత ఆకలి దాహం వేస్తాయంట. పాపాత్ములు ఇక్కడ రక్తాన్ని తాగాల్సి వస్తుందంట. అదే పుణ్యాత్ములకు మాత్రం వారి పిల్లలు చేసే దాన ధర్మాల వల్ల అమృతం లాంటి ఆహారం దొరుకుతుందంట ఇక్కడ. ఇక ఐదవది శైలాగమ నగరం. ఐదవ నెలలో ఇక్కడికి ఆత్మ వస్తుందంట. ఇక్కడ పేరులోనే ఉంది శైలం అని. శైలం అంటే కొండ. ఇక్కడ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఇక్కడ ఆకాశం నుండి రాళ్ల వర్షం కురుస్తుందంట. ఆత్మ ఆ రాళ్ల దెబ్బలకు తట్టుకోలేక అటు ఇటు పరిగెత్తుతుందంట. ఇక్కడ తల దాచుకోవడానికి కూడా చిన్న గుహ కూడా దొరకదంట ఆత్మకి. ఇక ఆరవది క్రౌంచపురం.
ఆరవ నెలలో ఆత్మ ఇక్కడ చేరుకుంటుంది. ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఇక్కడ భూమి నిప్పుల కొలిమిలా కాలుతూ ఉంటుందంట. ఆత్మ అడుగు తీసి అడుగు వేయలేక నానా అవస్థలు పడుతుంది. ఇక్కడ ఆత్మకు నీడ కూడా దొరకదు. ఆరవ నెల మాసికం పెడితే ఆత్మకి ఇక్కడ శక్తి లభిస్తుందంట. ఇక ఏడవది క్రూరపురం. ఏడవ నెలలో ఇక్కడికి వస్తుంది. పేరుకు తగ్గట్టే ఇది చాలా క్రూరమైన ప్రదేశం అంట. ఇది ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఇక్కడ సూర్యుడు ఉండడు, గాలి ఉండదు, ఊపిరి ఆడనంత ఇబ్బందిగా ఉంటుంది. ఆత్మ తన గత జన్మలో చేసిన పాపాలను తలుచుకుని చాలా పశ్చాత్తాపడుతుందంట ఇక్కడ. ఇక ఎనిమిదవది విచిత్ర భవనం. ఎనిమిదవ నెలలో ఆత్మ ఇక్కడ చేరుకుంటుంది. ఇక్కడ వైతరణి నదిని దాటాల్సి ఉంటుంది. ఈ వైతరణి నదిని చూడగానే ఆత్మ వణికిపోతుందంట. అది నీళ్లతో ఉండదు, రక్తము, చీము, వెంట్రుకలు, ఎముకలతో నిండి ఉంటుంది. పాపాత్ములు అందులో మునిగిపోతూ ముసల వాత పడుతూ నది దాటాల్సి వస్తుంది. కానీ ఎవరైనా గోదానం చేసి ఉంటారో లేదా పుణ్యం చేసి ఉంటారో వారికి మాత్రం పడవ దొరుకుతుందంట. లేదంటే ఆవు తోక పట్టుకొని సులభంగా దాటగలిగేస్తారంట. ఇక తొమ్మిదవది బహ్వపదపురం. తొమ్మిదవ నెలలో ఇక్కడికి ఆత్మ వస్తుంది. ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఇక్కడ అడుగుకో ఆపద ఉంటుంది. విష కీటకాలు, పాములు ఆత్మను చుట్టుపడుతాయంట. అయ్యో నేను ఎందుకు పాపం చేశాను అని ఆత్మ రోధిస్తుందంట ఇక్కడ. పదవది దుఃఖదపురం. పదవ నెలలో ఇక్కడికి వస్తుందంట ఆత్మ. ఇది పూర్తిగా దుఃఖంతో నిండిన నగరం. ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఇక్కడ గాలి కూడా విషపూరితంగా ఉంటుందంట. ఆత్మ శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతుందంట. భూమి మీద బంధువులు పదవ నెల మాసికం పెడితే తప్ప ఆత్మ ఇక్కడ నుంచి కదలలేదంట. పదకొండవది నానా క్రందపురం. పదకొండవ నెలలో ఆత్మ ఇక్కడికి చేరుకుంటుంది. ఇక్కడ పరిస్థితి ఏంటంటే క్రందనం అంటే ఏడుపు. ఇక్కడ అనేక రకాల ఆత్మల ఏడుపులు వినిపిస్తాయంట. ఎటు చూసినా దీనంగా ఏడ్చే వాళ్ళే కనిపిస్తారంట. మానసికంగా ఆత్మ చాలా కృంగిపోతుందంట ఇక్కడ. ఇక పన్నెండవది సుతప్తపురం. పన్నెండవ నెలలో ఆత్మ ఇక్కడ చేరుకుంటుంది. ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఇది మంటలతో నిండిన నగరం. ఇక్కడ చల్లదనం అనేదే ఉండదు. ఆత్మ వేడికి తట్టుకోలేక హే కృష్ణ హే రామ అంటూ అరుస్తుంటుందంట. పదమూడవది రౌద్రపురం. పదకొండు నెలల పదహైదు రోజులకి ఆత్మ ఇక్కడ చేరుకుంటుందంట. ఇక్కడ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఇక్కడ యమభటులు మరింత క్రూరంగా ప్రవర్తిస్తారంట. ప్రయాణం చివరి దశకు వచ్చింది నడవమని కొడుతూ ఉంటారంట. పయోవర్షణం. ఇక్కడ ఆకాశం నుండి నీళ్లకు బదులు రక్తం వర్షంలా కురుస్తుందంట. ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఆ రక్తాన్ని చూసి ఆత్మ అసహ్యించుకుంటుందంట, భయపడుతుందంట. ఆ రక్తం బుడవలోనే నడవాల్సి వస్తుందంట.
పదహైదవది సీతాఢ్యం. ఇక్కడ విపరీతమైన చలి ఉంటుంది. మంచు గడ్డకట్టే చలిలో ఆత్మ వణికిపోతుందంట. ఇక్కడ ఇక్కడ ఎముకలు కొరికే చలి ఉంటుంది. సంవత్సరికం దగ్గర పడుతుండటంతో ఆత్మకు ఆకలి కూడా ఎక్కువగా ఉంటుందంట. ఇక పదహారవది బహుభీతిపురం. ఇది చివరి నగరం. బహుభీతి అంటే అత్యంత భయంకరమైనది. ఇక్కడి పరిస్థితి ఏంటంటే ఇక్కడికి రాగానే యమధర్మరాజు కోటగోడలు కనిపిస్తాయి. యమభటుల సంఖ్య పెరుగుతుంది. ఆత్మ తన తీర్పు కోసం భయపడుతూ యమపూరి ద్వారం వైపు అడుగులు వేస్తుంది. ఈ నగరాలను దాటడానికి ఆత్మకు శక్తినిచ్చేదంటో తెలుసా? ఊనమాసికం లేదా మాసికాలు. కొడుకులు లేదా వారసులు ప్రతి నెలా పెట్టే పిండమే ఈ నగరాల్లో ఆత్మకు ఆహారంగా, నీళ్లుగా మారుతుంది. ఎవరైతే ఇవి పెట్టరో వారి ఆత్మలు ఈ నగరాల్లో ఆకలితో అలమటిస్తూ మాంసం తినే పిశాచాలుగా మారుతాయని గరుడ పురాణం హెచ్చరిస్తుంది. ఇలా సంవత్సరం ప్రయాణం తర్వాత ఆత్మ yamalokam చేరుకుంటుంది. అక్కడ ద్వారపాలకుడు ఆత్మను లోపలికి తీసుకెళ్లి అక్కడ ఉన్న చిత్రగుప్తుడి ముందైతే హాజరుపరుస్తారంట. అప్పుడు చిత్రగుప్తుడు అగ్రసంధాని అనే పుస్తకాన్ని తెరుస్తాడు. అందులో మనం పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు చేసిన ప్రతి పని రికార్డ్ అయి ఉంటుందంట. నువ్వు పలానా రోజు పలానా అబద్ధం చెప్పావు, పలానా రోజు ఒకరికి సహాయం చేసావని డేట్ అండ్ టైంతో పాటు చెప్తారంట. మనం చేసిన కర్మలను బట్టి పుణ్యాత్ములకు స్వర్గ ద్వారాలు డైరెక్ట్గా తెరుచుకుంటాయి. అదే పాపాత్ములకు ఈ నరకంలోనే శిక్ష విధించబడుతుంది. గరుడ పురాణం ప్రకారము నరకంలో ఇరవై ఎనిమిది రకాల శిక్షలైతే అనుభవించక తప్పదంట. అంటే జీవుడు భూమి మీద ఉన్నప్పుడు చేసిన తప్పులను బట్టి ఆ ఇరవై ఎనిమిది రకాల శిక్షలు అమలు చేస్తారంట. ఆత్మ ఈ ఇరవై ఎనిమిది రకాల శిక్షలు అనుభవించాక కర్మను బట్టి మళ్ళీ భూమి మీద ఏదో ఒక జీవిగా, అంటే పురుగుగానో చెట్టుగానో మనిషిగానో పుడతారంట. ఇప్పుడు మనము ఆ ఇరవై ఎనిమిది రకాల నరకాలు ఏంటో వాటి గురించి కూడా మనం తెలుసుకుందాం. ఏ తప్పుకు ఏ శిక్ష విధిస్తారని కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. అందులో మొదటిది తామిశ్రం. తామిశ్రం అంటే పరుల ఆస్తిని, భార్యను లేదా భర్తను అపహరించే వారికి ఈ శిక్ష. ఇక్కడ కటిక చీకటి ఉంటుంది. యమభటులు ఆత్మను తాళ్లతో కట్టేసి కర్రలతో విపరీతంగా కొడతారంట. దాంతో ఆత్మ స్పృహ కోల్పోతుంది. రెండవది అంధతామిశ్రం. అంటే భర్తకు తెలియకుండా భార్య, భార్యకు తెలియకుండా భర్త మోసం చేస్తే లేదా వారిని హింసిస్తే ఈ నరకానికి పంపిస్తారంట. ఇక్కడ కళ్ళు పోయేలా హింసించి చూపు లేకుండా చీకట్లో పడేస్తారంట. ఇక మూడవది రౌరవం. స్వార్థంతో బతికిన వారికి, ఇతరుల గురించి అస్సలు ఆలోచించిన వారికి ఈ శిక్ష. ఇక్కడ రురు అనే భయంకరమైన సర్పాలు ఉంటాయి. అవి ఆత్మను చుట్టుముట్టి కాటు వేస్తూ హింసిస్తాయంట. ఇక నాలుగవది మహారౌరవం.
పరుల ఆస్తిని కాజేసి వారసులకు దక్కకుండా చేసేవారికి ఈ నరకం అంట. ఇక్కడ క్రవ్యాధ అనే రాక్షసులు ఆత్మ మాంసాన్ని పీక్కు తింటారంట. ఇక ఐదవది Kumbhipakam. ఇది చాలా ఫేమస్, చాలా మందికి తెలిసింది, చాలా మంది వినే ఉంటారు. పశువులను పక్షులను చంపి తినేవారికి లేదా మూకజీవాలను హింసించే వారికి ఈ శిక్ష. ఒక పెద్ద పాత్రలో నూనెను మరిగించి ఆత్మను అందులో వేసి పకోడీలా వేయిస్తారంట ఇక్కడ. ఇక ఆరవది కాలసూత్రం. పెద్దలను తల్లిదండ్రులను గౌరవించని వారికి ఈ శిక్ష. ఇక్కడ విపరీతమైన ఎండ వేడి ఉంటుందంట. ఆత్మను నిప్పుల మీద వేసి నడిపిస్తారంట. ఇక ఏడవది అసిపత్రవనం. ఇది ఎవరికంటే దైవదూషణ చేసేవారికి, వేదాలను లేదా ధర్మాన్ని నిందించే వారికి ఈ శిక్ష వేస్తారంట. ఇక్కడ చెట్ల ఆకులు కత్తులాగా ఉంటాయంట. ఆత్మను ఆ అడవిలో పరిగెత్తిస్తారంట. ఆ కత్తుల ఆకులు తగిలి శరీరం ముక్కలవుతుంటుందంట. ఇక ఎనిమిదవది సూకరముఖం. ఇక్కడ ఏం చేస్తారంటే రాజ్యాధికారం ఉండి లేదా పవర్లో ఉండి ప్రజలను పీడించే అధికారులకు, పాలకులకు ఈ శిక్ష విధిస్తారంట. వీరిని చెరుకు గడను పిండినట్లు యంత్రాల్లో వేసి నలిపేస్తారంట. ఇక తొమ్మిదవది andhakupam. ఇది ఎవరికంటే ఇతరులకు హాని చేసేవారికి, మంచి వాళ్ళను బాధించిన వారికి ఈ శిక్ష అంట. ఇదేంటంటే ఒక లోతైన బావిలో సింహాలు, పులులు, డేగలు, విష జంతువులు ఉంటాయి. ఆత్మను ఆ బావిలోకి తోసేస్తారంట. ఇక పదవది Krimibhojanam. అతిథులను అవమానించే వారికి, ఇతరులకు పెట్టకుండా తన పట్టే చూసుకునే వారికి ఈ నరకమంట. ఇక్కడ ఆత్మను పురుగుల చేత తినిపిస్తారంట. పురుగులు ఆత్మను తింటాయి ఇక్కడ. ఇక పదకొండవది సందసం. ఇది ఎవరికంటే దొంగతనం చేసేవారికి, ముఖ్యంగా ఆలయ సంపదను దోచుకునే వారికి ఈ శిక్ష. వీరి శరీరాన్ని వేడివేడి ఇనుప కడ్డీలతో, పట్టకర్రలతో పీకుతారంట. ఇక పన్నెండవది తప్తమూర్తి. ఇది ఎవరికంటే బలవంతంగా స్త్రీని లేదా పురుషుడిని అనుభవించే వారికి ఈ శిక్ష. ఎర్రగా కాలిన ఇనుప స్తంభాన్ని కౌగులించుకోమని చెప్తారంట ఇక్కడ. ఇక పదమూడవది వజ్రకంటక శాల్మలి. ఇదెవరికంటే పశువులతో అసహజ శృంగారం చేసేవారికి ఈ శిక్ష విధిస్తారంట. వీరిని ముళ్ళ చెట్టుకు కట్టేసి ఆ ముళ్ళతోనే గుచ్చుతారంట. పద్నాలుగవది వైతరణి. మనం ఇందాక చెప్పుకున్నట్లుగా పాపాత్ములు ఇందులో పడి మునిగి ముసళ్లకు ఆహారం అయిపోతూ ఉంటారు. వాటిని తప్పించుకునేదాల్సి వస్తుంది. అదే పుణ్యాత్ములైతే వారికి పడవ దొరకడం కానీ లేదా ఆవు తోక పట్టుకొని ఈ నదిని దాటడం జరుగుతుంది. ఇక పదహైదు పుయోదకం. ఇది ఎవరికంటే బ్రహ్మచారిగా ఉంటూ లేదా పవిత్రంగా ఉంటానని ప్రమాణం చేసి ఆ నియమాలు తప్పిన వారికి ఈ శిక్ష. వీరిని చీము మలమూత్రాదులతో నిండిన బావిలో పడేస్తారంట. ఇక పదహారవది ప్రాణరోధం. వేట పేరుతో సరదాగా జంతువులు చంపేవారికి ఈ శిక్ష వేస్తారంట. ఇక్కడ యమభటులు బాణాలతో ఆత్మను గురి చూసి కొడతా ఉంటారంట. ఇక పదిహేడవది విశేషణం. ఇది ఎవరికంటే డబ్బు ఉంది కదా అని పేదవాడిని చిన్న చూపు చూసేవారికి, గర్వంతో విర్రవీగే వారికి ఈ శిక్ష.
వీరిని బండరాలతో కొట్టి చంపుతారంట. అంటే ఆత్మకు చావు ఉండదు కదా అంటారు కదా, చావరు కానీ ఆ నొప్పినైతే అనుభవిస్తారంట. లాలాభక్ష్యం. ఇది ఎవరికంటే భార్యను బలవంతం చేసే భర్తకు, అంటే మ్యారిటల్ రేప్ లాంటివి ఈ శిక్ష విధిస్తారంట. వీరిని మలమూత్రాల బురదలో పడేస్తారు. ఇక పంతొమ్మిదవది సారమేయాసనం. ఇది ఎవరికంటే ఇళ్ళని తగలబెట్టేవారికి, విషం పెట్టి చంపేవారికి, సామూహిక హత్యలు చేసేవారికి ఈ నరకమంట. ఇక్కడ మాంసం తినే భయంకరమైన కుక్కలు ఆత్మను పీక్కుతుంటాయంట. ఇక ఇరవయోది అవీచి. ఇదెవరికంటే అబద్ధపు సాక్ష్యం చెప్పేవారికి ఈ శిక్ష విధిస్తారు. వీరిని ఎత్తైన కొండ మీద నుండి కిందికి తోసేసి తిరిగి కింద పడ్డాక తిరిగి పైకి తీసుకెళ్లి మళ్ళీ తోస్తారంట. ఇక ఇరవై ఒకటి అయఃపానం. ఇది ఎవరికంటే మద్యం సేవించి నియంత్రణ కోల్పోయే వారికి లేదా గర్భిణీలకు మద్యం తాగించే వారికి ఈ శిక్ష వేస్తారంట. ఇక్కడ ఏంటంటే కరిగిన ఇనుమును వీరి నోట్లో పోస్తారంట. ఇక ఇరవై రెండు క్షారకర్దమం. ఇది ఎవరికంటే పెద్దలను నిందించే వారికి, గర్వంతో ప్రవర్తించే వారికి ఈ శిక్ష. వీరి శిక్ష ఏంటంటే వీరిని తల క్రిందులుగా వేలాడదీసి కింద మంట పెడతారంట. ఇక ఇరవై మూడు రక్షోగణ భోజనం. అంటే ఇది ఎవరికి విధిస్తారంటే నరబలి ఇచ్చేవారికి, మనిషి మాంసం తినేవారికి ఈ శిక్ష అమలు చేస్తారంట. ఇక్కడ ఏం చేస్తారంటే రాక్షసులు వీరిని ముక్కలు ముక్కలుగా కోసి తింటారంట. ఇరవై నాలుగు శూలప్రోతం. ఈ శూలప్రోతం ఎవరికంటే నమ్మక ద్రోహం చేసిన వారికి, వెన్నుపోటు పొడిచిన వారికి ఈ శిక్ష విధిస్తారు. ఇక్కడ వీరిని ఏం చేస్తారంటే వీరిని పదునైన శూలం మీద గుచ్చి నిలబెడతారంట. కాకి గ్రద్దలు వచ్చి వీరి కళ్ళు పీక్కుతుంటాయంట. ఇక ఇరవై ఐదు దందశూకం. ఇది ఎవరికంటే సాటి మనిషిని బానిసలా చూసేవారికి, క్రూరంగా ప్రవర్తించే వారికి ఈ శిక్ష విధిస్తారు. ఇక్కడ శిక్ష ఏంటంటే విష సర్పాలు అంటే ఐదు ఏడు తల్ల ఉన్నవి వచ్చి వీరిని మింగేస్తాయంట. ఇక ఇరవై ఆరు అవట నిరోధనం. ఇది ఎవరికంటే నేరస్తుడు కాకపోయినా ఇతరులను జైల్లో పెట్టించే వారికి, బంధించే వారికి ఈ శిక్ష విధిస్తారంట. ఇక శిక్ష ఏంటంటే వీరిని విషవాయువులను ఒక చీకటి గదిలో బంధిస్తారంట. ఇక ఇరవై ఏడు పర్యావర్తనం. ఇది ఎవరికంటే ఆకలితో ఉన్న వ్యక్తి ఇంటికి వస్తే అన్నం పెట్టకుండా వదిలేసే వారికి ఈ శిక్ష. ఇక్కడ వీరికి విపరీతమైన ఆకలి వేస్తుంది, కానీ తినడానికి మాత్రం మలం తప్ప వేరే ఏమి దొరకదంట. ఇక ఇరవై ఎనిమిది సూచీముఖం. ఇది ఎవరికంటే పిసినారికి, డబ్బు ఉండి కూడా ఖర్చు పెట్టిన వారికి ఈ శిక్ష. ఇక్కడ శిక్ష ఏమిటంటే వీరి శరీరం నిండా కూడా సూదులతో గుచ్చుతారంట. సో ఇవి నరకంలో విధించే ఇరవై ఎనిమిది రకాల శిక్షలు. చేసిన పాపాన్ని బట్టి ప్రతి ఒక్క జీవుడు ఈ శిక్షలను అనుభవించాల్సింది. ఇరవై ఎనిమిది రకాల శిక్షలు వింటుంటేనే గుండె జారిపోతుంది కదా.
ఇవన్నీ నిజమా కల్పన అని పక్కన పెడితే గరుడ పురాణం ఉద్దేశం ఒకటే, మనుషులు తప్పు చేయడానికి భయపడాలి. మరి ఈ నరకాల నుండి తప్పించుకోవడం ఎలా అని గరుత్మంతుడు అడిగినప్పుడు ఆ శ్రీ మహావిష్ణువు చెప్పిన మార్గం ఒక్కటే, పశ్చాత్తాపం మరియు దానం. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. కానీ దానికి పరిహారంగా గోదానం చేయడం, అన్నదానం చేయడం, పితృకార్యాలు సరిగ్గా చేయడం, హరినామ స్మరణ చేయడం, ఇవన్నీ చేయడం వల్ల పాప తీవ్రత కొద్దివరకన్నా తగ్గుతుందని మన పురాణాలు చెబుతాయి. మనిషి పుట్టుక చాలా గొప్పది. దాన్ని ఇలాంటి పాపాలతో వృధా చేసుకోకుండా నలుగురికి సహాయపడుతూ బతకడమే నిజమైన స్వర్గం అని కూడా మనకి ఎన్నో పురాణాల్లో చెప్పబడింది. సో గరుడ పురాణం చెప్పేది ఒకటే, మనిషి శరీరం శాశ్వతం కాదు, కానీ కర్మ శాశ్వతం. మనం సంపాదించిన ఆస్తులు అంతస్తులు ఏవి కూడా ఆ ఎనభై ఆరు వేల ఆమడల ప్రయాణంలో మనకు తిండి పెట్టవు, నీళ్లు ఇవ్వవు. మనం చేసిన దాన ధర్మాలు మాత్రమే ఆ దారిలో మనకి ఆహారంగా, నీడగా మారుతాయి. ఈ విషయాలు విన్నాక మీకేమనిపించింది? మరణం తర్వాత లైఫ్ గురించి అభిప్రాయం మారిందా? కింద కామెంట్స్ అయితే తప్పకుండా తెలియచేయండి. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ పురాణ రహస్యాల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.